అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఎలాగైతే ఆపలేరో అలాగే తలుపులకు తాళం వేయించి సంక్షేమ హాస్టళ్ల సమస్యల పరిష్కారానికై తాము మొదలెట్టిన యుద్ధాన్ని ఆపలేరని వైయస్సార్ స్టూడెంట్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు పానుగంటి చైతన్య స్పష్టం చేశారు. సంక్షోభంలో కూరుకుపోయిన సంక్షేమ హాస్టళ్ల బండారం బయటపడి ఎక్కడ ప్రజా ఆగ్రహం పెల్లుబుక్కుతుందోనన్న భయంతోనే కూటమి ప్రభుత్వం తమ కార్యక్రమాన్ని అడ్డుకుంటుందని ఆరోపించారు. తలుపులు మూసినా, పోలీసులు కేసులు పెట్టినా విద్యార్థులను కలవకుండా, వారి సమస్యలపై పోరుబాట పట్టకుండా తమను ఆపడం ఎవరి తరం కాదని ఆయన ప్రకటించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఆదేశాలతో వైయస్సార్ స్టూడెంట్స్ యూనియన్ చేపట్టిన సంక్షేమ హాస్టళ్ల బాట కూటమి ప్రభుత్వానికి కంటగింపుగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం ఒక ఉద్యమంలా కొనసాగుతుంది. సంక్షేమ హాస్టళ్ల బాట కార్యక్రమంలో భాగంగా అనకాపల్లి జిల్లాలోని లంకలపాలెంలో గల బీసీ హాస్టల్ను గురువారం పానుగంటి చైతన్య సందర్శించారు. వైయస్సార్ స్టూడెంట్స్ యూనియన్ అనకాపల్లి జిల్లా అధ్యక్షుడు బొడ్డేపల్లి హేమంత్ ఆధ్వర్యంలో తొలుత హాస్టల్ను సందర్శించి తర్వాత అక్కడి విద్యార్థులతో భేటీ అయ్యారు. అక్కడి సమస్యల గురించి స్వయంగా వారిని అడిగి తెలుసుకున్నారు. ఎవరూ అధైర్యపడవద్దని, సమస్యలు పరిష్కరించే వరకు రాజీ లేని పోరాటం చేస్తామని వారికి భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా పరవాడ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో పానుగంటి చైతన్య మాట్లాడుతూ, సంక్షేమ హాస్టల్లో నెలకొన్న సంక్షోభాన్ని నివారించడం చేతగాని కూటమి ప్రభుత్వం తమ హాస్టళ్ల బాటకు మాత్రం ఆటంకం కలిగిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎనభై ఐదో వార్డు అధ్యక్షులు పూర్ణానంద శర్మ, సుందరపు అప్పారావు, కర్రి నరసింగరావు, గంజి సురేష్, అనకాపల్లి నియోజకవర్గ అధ్యక్షుడు రాయ్ రాజు, హరి హేమంత్, మురళి తదితరులు, విద్యార్థి విభాగం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో గత నాలుగు రోజులుగా సంక్షేమ హాస్టల్ బాట కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సంక్షేమ హాస్టల్ బాట కార్యక్రమం మేము తిరుగుతూ ఉంటే కల్లారా మేము అక్కడ చుట్టుపక్కల ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్ అన్నీ పరిశీలిస్తుంటే సంక్షేమ హాస్టల్ యొక్క పరిస్థితి, దుస్థితి ఎలా ఉందంటే, ఈరోజు పిల్లలు తినే ఆహారంలో నిజం కూడా బొద్దింకల భోజనం, కాలజల్ల కర్రీ, బల్లుల సాంబారు ఈరోజు గురుకుల పాఠశాలలో విద్యార్థుల యొక్క పరిస్థితి ఈ విధంగా ఉంది. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా దుప్పట్లు, దోంతర్లు ఇప్పుడు వరకు కూడా పంపిణీ జరగలేదు. దీని దీంతో పాటు విద్యార్థులకి దోమలతో దోమల దాటికి నేల మీద, కట్టిక నేల మీద నిద్ర లేకుండా రాత్రులు గడుపుతున్నారు విద్యార్థులు స్వయంగా.
అంతేకాదు, అరకొర నిధులతో మెనును పక్కన పెట్టి కుళ్ళిపోయిన కూరగాయలతో ఆహారం వండుతూ విలువైన విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. అంతేకాదు, ఈరోజు డైట్ కానివ్వండి, కాస్మెటిక్ ఛార్జీలు కూడా సంవత్సరం పాటు నుంచి అందట్లేదని స్వయంగా విద్యార్థులు చెప్తున్న మాట. ఈరోజు సంక్షేమ హాస్టల్లో ఇన్ని సమస్యల సిస్టమ్ ఉంటే కానీ కూటమి సర్కార్ కేవలం మాటలకే మాత్రమే పరిమితం అయిపోయింది. ఈరోజు సాక్షాత్తు హైకోర్టే తప్పుపట్టింది. ఈ కూటమి సర్కార్ ఇప్పటికైనా మొద్దు నిద్ర ఇవ్వడం నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గురుకుల పాఠశాలలు సుమారు మూడు వేల ఎనిమిది వందల పైచులకు గురుకుల పాఠశాలలు ఉంటాయి. ఈ గురుకుల పాఠశాలలో ఎస్టీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు సుమారు ఆరు లక్షల నుంచి ఆరు లక్షల ముప్పై ఐదు వేల మంది పైచులకు విద్యార్థులు ఈ గురుకుల పాఠశాల చదువుతుంటే నానా యాటలు పడతా ఉన్నారు. విద్యార్థులకు రావాల్సిన దుప్పట్లు కానివ్వండి, దోంతర్లు కానివ్వండి, ప్లేట్లు కానీ, బకెట్లు కానీ, పెట్టెలు కానీ ఏ కూడా అందట్లేదు, అరకొర అందించడం జరుగుతుంది స్వయంగా ఈరోజు మేము పరిశీలించటంలో. అంతేకాదు, మెనూ మనం చూసుకున్నట్లయితే రావాల్సిన కోడిగుడ్లు కానివ్వండి, చిక్కీలు కానివ్వండి, చికెన్ కానీ ఎక్కడ కూడా నాణ్యత లేదు. మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంక్షేమ హాస్టల్ యొక్క దుస్థితి ఎలా ఉందంటే అంధకారంగా మారిపోయింది. శాఖ మంత్రిగా అడుగుతున్నా అన్న, అదేవిధంగా సంక్షేమ శాఖ మంత్రి డొల్లా వీరేంద్ర స్వామి గారిని ఒకటే అడుగుతున్నా, అయ్యా మీ పిల్లల్ని మీ మనవల్ని ఇదే గురుకుల పాఠశాల హాస్టల్లో ఉంచితే కొంచెం హాస్టల్ బాగుపడతాయి అనుకుంటా ఉన్నా, కానీ మీ పిల్లలేమో ఏసీ రూముల్లో ఉంటున్నారు. ఇక్కడ పేదవాడు ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థుల యొక్క పిల్లలు మాత్రం చిన్న చిన్న గదుల్లో ఇరవై మంది, పదిహేను మంది, సుమారు అక్కడ నలుగురు ఐదుగురు పండుకోవడానికి కూడా వీలులేని పరిస్థితి మనం చూసాం. కానీ ఈరోజు మనం చూసుకున్నట్లయితే వాళ్ళేమో పిల్లల్లో ఒక్కొక్క ఏసీ రూములో ఒక్కళ్ళు నిద్రపోతున్నారు. ఇక్కడ పిల్లలు పడుకునే పరిస్థితి చిన్న చిన్న గదుల్లో మనం చూసుకున్నట్లయితే ఆ రూములు ఎలా ఉన్నాయంటే ఇక్కడ అన్ని హాస్టల్ విజిట్ చేయడం జరిగింది. ఈ అనకాపల్లిలో విజిట్ చేసినప్పుడు మినిమం బాత్రూంలతో డోర్లు లేవు. మనం చూసుకున్న పిల్లలకి ఇచ్చిన బ్యాగుల్లో కూడా నాణ్యత లేదు. చినిగిపోయిన బ్యాగులు ఇచ్చి కూడా నెల రెండు నెలలు కూడా కాల. అదేవిధంగా పిల్లలు స్వయాన ఉంటున్న రూముల పరిస్థితి ఎట్లా ఉన్నాయంటే పది ఇంటూ పది రూములో ఇంచుమించుగా పది నుంచి పదిహేను మంది పడుకున్న విద్యార్థులు, ఎక్కడ కూడా పారిశుద్ధ్యం లేదు. ఒకసారి మీరు చూడాలి, బాత్రూములు ఇంచుమించుగా రెండు వందల మంది పైచులకు బాత్రూములు ఉంటే ఒక తొట్టులో అక్కడ ఉండేది నాలుగు ట్యాపులు. స్కూల్కి వెళ్ళాలంటే క్యూలో కట్టాలంటే తెల్లవారుజామున ఐదింటికి లేచి క్యూలో ఉంటే కానీ పిల్లలు బాత్రూమ్ కానీ స్నానం చేసే పరిస్థితి లేదు ఈరోజు.
ఒక పక్క బట్టలు ఆరేసుకోవడానికి లేదు, బయట దండాలు వేసుకొని ఆరేసుకున్న పరిస్థితి. పిల్లల ఆరోగ్య పరిస్థితి మనం చూసేస్తే కుళ్ళిపోయిన కూరగాయలు. ఇదే పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని సంక్షేమ హాస్టల్లో ఇదే పరిస్థితి. అన్నం తినక అరకొర కడుపుతో పడుకుంటున్నారు. ఎందుకంటే ఫుడ్ సరిగ్గా ఉండట్లే. ఆహారం ఎలా ఉందంటే మెత్తగా ఉడకని ఉడకని అన్నంతో పెడతా ఉన్నారు. పిల్లలు సగం మంది ఇక్కడ చూడండి, తినే అన్నం డస్ట్బిన్ వేసే పరిస్థితి మనకు కనపడతా ఉంది. అంటే రాష్ట్రం మొత్తం మనం చూసుకున్నట్లయితే సంక్షేమ హాస్టల్ అన్నీ కూడా సంక్షేమంలో పడ్డాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ సంక్షేమ హాస్టల్లో మన కాస్మెటిక్ ఛార్జీలు తీసుకుంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో అంటే తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడు ఆ రోజు డెబ్బై ఐదు రూపాయలు కాస్మెటిక్ ఛార్జీలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాగానే నూట డెబ్బై ఐదు రూపాయలు చేశారు. అంతేకాకుండా మెస్ ఛార్జీలు కూడా మనం చూసుకున్నట్లయితే స్కూల్ పిల్లలకి ఎనిమిది వందల యాభై రూపాయలు, అదేవిధంగా కాలేజీ పిల్లలకి పన్నెండు వందల రూపాయలు ఇచ్చేవారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే స్కూల్ పిల్లలకి పన్నెండు వందల యాభై రూపాయలు ఇచ్చాడు, కాలేజీ పిల్లలకి పదహారు వందలు చేశాడు. కానీ ఈరోజు మనం చూసుకున్నట్టయితే కూటమి సర్కారు వచ్చిన తర్వాత ఒక్కరికి కాస్మెటిక్ ఛార్జీ పడట్లేదు, మెస్ ఛార్జీలకి ధరలు ఘనంగా పెరగలేదు. ఈరోజు ఖాళీ చాలి కాని ఆకలితో అర్ధ కడుపున నిద్రపోతా ఉన్నారు. కడుపున తిండి లేక, నిద్ర లేక ఈరోజు రాష్ట్రంలో పిల్లలు చదువుకునే వాతావరణం ఎక్కడ కనపడట్లేదు సంక్షేమ హాస్టల్లో. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ప్రధానంగా డిమాండ్ చేస్తుంది ఒకటే, ఏ అయితే గురుకుల పాఠశాలలో ఉన్నామో విద్యార్థుల యొక్క టీచర్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని కోరుతా ఉన్నాం. హాస్టల్ వార్డుల యొక్క పోస్టులు కూడా భర్తీ చేయాలని కోరుతా ఉన్నాం. నాణ్యమైన ఫుడ్ పెట్టాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రతి వారం కూడా అధికారులు వచ్చి బస చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా వీళ్ళకి సంవత్సరం పాటు రావాల్సిన దుప్పట్లు కానివ్వండి, టంకుపెట్టలు కానివ్వండి, మెస్సేజ్ కాస్మెటిక్ ఛార్జీలు కానీ ఇప్పుడు దాకా రావట్లేదు అంటున్నారు పిల్లలందరూ కూడా. కాస్మెటిక్ ఛార్జీలు వెంటనే విద్యార్థికి రావాల్సిన వెంటనే నిధులన్నీ కూడా విడుదల చేయాలా. లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి భాగం మళ్ళీ కూడా పోరుబాట పడుతుందనే విషయం కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రేపు ఒకటో తారీఖు అంటే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటిన రాష్ట్ర వ్యాప్తంగా కూడా మాకు నియోజకవర్గాల్లో జిల్లా స్థాయిలో అన్ని సంక్షేమ హాస్టళ్ళు మా విద్యార్థి విభాగం అన్నీ కూడా పరిశీలించడం జరిగింది. అక్కడున్న సమస్యలన్నీ కూడా రేపు ఒకటో తారీఖున జిల్లా కలెక్టర్ గారికి మా వినతి పత్రం అందజేస్తాం. కలెక్టర్ గారికి కూడా ఒకటే చెప్తున్నాం, అయ్యా తూతు మంత్రంగా ఏదో మేము తిరిగి వచ్చాం, మేము ఏదో ఒక సమస్యలు మీకు చూపించాం, అంతేకాదు మీకు ఒక నెల రోజులు వ్యవధి టైం ఇస్తున్నాం. ఈ నెల వ్యవధిలో ఈ సంక్షేమ హాస్టలు అన్నీ కూడా కలకలాడాలని చెప్తున్నాం. లేని పక్షంలో విద్యార్థి విభాగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట పడుతుందనే విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.